మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ నేను కొన్ని గుణింతాక్షరాలను రాస్తాను. నేను చెప్పినట్టుగా మీరు చెప్పండి. ఈ విధంగా ప్రాక్టీస్ చేసినట్లయితే పిల్లలు చాలా సులభంగా నేర్చుకుంటారండి. చూడండి, ఇదేమిటి? కా. ఇది గా, చా, జా, టా, డా, నా, తా, దా, పా, బా, మా, యా, రా, వా. నెక్స్ట్ సా. ఇలా అక్షరాలను రాయించండి మిత్రులారా మీ పిల్లల చేత. అంటే మీరు ముందుగా ఇలా అక్షరాలు రాసి పిల్లలను కూడా రాయమని చెప్పండి. అయితే నెక్స్ట్ ఏం చేయాలంటే, ఇక్కడ మీకు కనిపించేటటువంటి అక్షరాల్లో ఏదైనా ఒక అక్షరాన్ని ఇట్లా అడుగుతూ ముందుకెళ్ళండి. ఇక్కడ ఇందులో గా అనే అక్షరం ఎక్కడుంది? గా పిల్లలు ఫైండ్ అవుట్ చేస్తారు ఇలా అని చెప్పేసి. దీనివల్ల ఏమవుతుంది, గుర్తించేటటువంటి ఒక జ్ఞానం అనేటువంటిది వచ్చేస్తుంది. కాబట్టి రేపు ఫ్యూచర్లో ఇలాంటి పదాలను గుర్తించడంలో సులభమవుతుంది. ఇలా ప్రాక్టీస్ చేయించండి. తర్వాత కా ఎక్కడుందంటే ఇలా చూపెడతాడు. నెక్స్ట్ పా అంటే ఇలా చూపెడతాడు. ఇప్పుడు దీనితో కూడినటువంటి కొన్ని పదాలను మనం రాయాలి, పిల్లలను చదవమని చెప్పాలి. ఇక్కడ చూడండి, కా, నేనేం రాస్తున్నాను చూడండి, యా. రెండు అక్షరం కలిపితే కాయ, కాయ. ఇక్కడ గా యం, గాయం, గాయం. నెక్స్ట్ చా రు, చారు, చారు. నెక్స్ట్ జా ఉంది. అక్షరం ఏం రాస్తున్నాను చూడండి, జామ, జామ. నెక్స్ట్ ఇక్కడ చూడండి, టా కి, టాకి, టాకి. నెక్స్ట్ ఇక్కడ డా ఉంది, డా బా, డాబా, డాబా.
నెక్స్ట్ నా ఉంది, చూద్దాం. ఇక్కడ వా రాశాను, నావా, నావా. నెక్స్ట్ ఇక్కడ దా ఉంది. తర్వాత చూడండి నా పక్కల సున్నా పెడుతున్నా, నం, దానం, దానం. ఓకే, దానం. నెక్స్ట్ ఇక్కడ పా ఉంది, లు అనే అక్షరం రాస్తున్నాను, పాలు, పాలు. నెక్స్ట్ ఇక్కడ యా ఉంది, గమ్ రాస్తున్నాను, యాగం. చూడండి, యాగం, యాగం. నెక్స్ట్ ఇక్కడ తా అనే అక్షరం ఉంది, ఒక అక్షరం ఇలా రాస్తున్నాను, గు, టా రాస్తున్నాను, తాగుట, తాగుట. నెక్స్ట్ ఇక్కడ వా ఉంది, చూద్దాం, వాయసం అని రాస్తున్నాను చూడండి, యా సం మొత్తం కలిపితే వాయసం. వాయసం అంటే కాకి, వాయసం. ఇక్కడ రా ఉంది, ఇప్పుడు గా రాస్తున్నా, సున్నా, గం, రాగం, రాగం. నెక్స్ట్ ఇక్కడ బా ఉంది, నెక్స్ట్ లు రాస్తున్నాను, ఇక్కడ డూ రాస్తున్నాను, బాలుడు, బాలుడు. నెక్స్ట్ ఇక్కడ మా ఉంది, ఇంకొక అక్షరాన్ని రాస్తున్నాను, గుణింత అక్షరాన్ని, మామ, మామ. నెక్స్ట్ ఇక్కడ సా అనే అక్షరం ఉంది, చూడండి, యా రాస్తున్నాను, సున్నా, సాయం అనే పదం అయింది, సాయం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పదాలన్నింటినీ కూడా చదవమని చెప్పాలి పిల్లలకు. ఎలా చదువుతారు చూడండి, యాగం, తాగుట, ఏదైనా తప్పు చెప్తే మనం సరిచేయాలి. వాయసం, నావ, కాయ, ఇలా అన్ని పదాలను పూర్తి చేస్తారు. తర్వాత ఏం చేయాలంటే మనము ఇందులో నుండి ఏదైనా ఒక పదాన్ని చెప్పాలి. చెప్పినప్పుడు వెంటనే గుర్తిస్తే ఆ పిల్లలకు ఇంకా డౌట్ అనేటువంటిది ఉండదు. ఇంకా నెక్స్ట్ టైం ఇలాంటి పదం ఎక్కడైనా రిపీట్ అయినప్పుడు తప్పులు లేకుండా రాయడానికి ఆస్కారం ఉంటుంది. ఎలా అడగాలి? పాలు ఎక్కడ ఉందంటే ఇలా చూపెడతారు, పాలు. యాగం, యాగం. దానం, దానం. ఓకే, గాయం ఎక్కడుందంటే ఇలా చూపెడతారు, గాయం. ఓకే, ఇది మిత్రులారా చిన్న వీడియో, ఈ వీడియో. ఓకే, ఇలా మీరు పదాలను ముందుగా అక్షరాలను రాసి ఈ విధంగా పదాలను రాయండి. ముందుగా అక్షరాలను రాసిన తర్వాత అక్షరాలను గుర్తింపజేయండి, పదాలను రాసిన తర్వాత పదాలను గుర్తింపచేయండి. ఇది చాలా మంచిగా యూస్ఫుల్ అయ్యేటటువంటి ట్రిక్ అండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.